హాయ్ అండి, నేను మీ వన్నాల ప్రమీల. ఇవాళ డబుల్ కమ్ మీఠా చేద్దామని బ్రెడ్ తీసుకొచ్చారండి. ఇవి ఇలా పీసెస్ లాగా కట్ చేసుకొని కాసేపు గాలి కింద ఫ్యాన్ కింద పెట్టాను. ఇవి మంచిగా ఆరితే డీప్ ఫ్రై చేయడానికి చాలా బాగుంటాయి, అందుకని ఇలా ఆరబెట్టానండి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్లో నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేయించుకుందాం. మళ్ళీ ఒక పక్క గిన్నెలో షుగర్ వేసుకొని పాకం లాగా తయారు చేసుకుందాం. మన గులాబ్ జాముల పాకం ఎలా చేసుకుంటామో ఆ టైప్ చాలండి. ఇలా డ్రై ఫ్రూట్స్ వేయించుకున్నాక అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ పోసుకొని ఇప్పుడు బ్రెడ్స్ వేయించుకుందామండి. ఇలా వేయించుకుందాం ఒక్కో పీసెస్. ఇంకొద్ది పెద్ద కళాయి తీసుకుందాం. ఇలా వేసుకొని డీప్ ఫ్రై చేసుకుందాం. ఇట్లా వేయించి పక్కకు పెట్టేసుకుని కొన్ని కొన్ని వేయించుకొని పక్కకు పెట్టేసుకుందామండి. ఇప్పుడు వీటిలో కొన్ని పాలు పోసుకుందామండి. పాలు పోసుకుంటే కొద్దిగా పీసెస్ కొద్దిగా నానతాయి అన్నట్టు, మెత్తగా ఉంటే తినబుద్ధి అవుతుంది కదా. పాలు వేసుకో. ఇప్పుడు సిరప్ వేసుకుందాం, షుగర్ సిరప్. మొత్తం వేసేసుకుందాం.
చూసారా, ఇది గట్టిగా ఉండడం వల్ల ఇది నానలేదు, కొద్దిగా గట్టిగా ఉంది. ఇవి మంచిగా నాని మెత్తగా ఉంది. అంతే అండి, సింపుల్ డబుల్ కా మీఠా. మనం ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ ఇందులో వేసేసుకోవాలి. అంతే అండి, సింపుల్ డబుల్ కా మీఠా. ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మీరు ఎలా చేస్తారో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి.